హాయ్ ఫ్రెండ్స్, మీరు మొబైల్ ఎక్కువగా వాడుతున్నారా? మీ మొబైలే మీ జీవితాన్ని సూచిస్తుంది. అది ఎలాగో తెలుసుకుందాం రండి. బాధలను డిలీట్ చేయండి, సంతోషాలను సేవ్ చేయండి, బంధాలను రీఛార్జ్ చేయండి, మంచి స్నేహాన్ని డౌన్లోడ్ చేయండి, శత్రువులను ఎరేజ్ చేయండి, నిజాలను బ్రాడ్కాస్ట్ చేయండి, బాధలను కష్టాలను not reachable చేయండి, అది నిద్రను స్విచ్ ఆఫ్ చేయండి, ప్రేమను ఇన్కమింగ్ చేయండి, ఈర్ష్యా ద్వేషాలను అవుట్ గోయింగ్ చేయండి, చిరునవ్వును ఇన్బాక్స్ చేయండి, ఏడుపును అవుట్బాక్స్ చేయండి, కోపాన్ని హోల్డ్ చేయండి, మంచి విషయాలను సెండ్ చేయండి, సమయాన్ని ఓకే చేయండి, మీ హృదయమే వైబ్రేట్ చేయండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీ జీవితమే మంచి రింగ్టోన్లా మారుతుంది, ఆనందిస్తుంది. ధన్యవాదాలు. జై శ్రీరామ్.